అంబేద్కర్ను అవమానపరిచిన mancherial ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు. జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తాలోని అంబేద్కర్ ఐలాండ్ కూల్చివేతను ఆపాలని డిమాండ్ చేస్తూ మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు ఆధ్వర్యంలో mancherial జిల్లా కేంద్రంలోని రాస్తారోకో చేపట్టారు. దాంతో సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని వారిని అడ్డుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు మాట్లాడుతూ అంబేద్కర్ విగ్రహం యొక్క ఐలాండ్ కూల్చివేతను ఆపివేయాలని, స్థానిక ఎమ్మెల్యే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని మండిపడ్డారు. ఈ నియోజకవర్గంలో రౌడీ పాలన సాగుతోందని, ఐలాండ్లతో పదకొండు మంది మృతి చెందారని చేస్తున్న ఆరోపణలో ఎలాంటి నిజం లేదని, మరణించిన పదకొండు మంది లిస్టు బయట పెట్టాలని అన్నారు. పక్క జిల్లాలో ఇంతకన్నా పెద్ద జంక్షన్లున్నాయని ఒక్కసారి వెళ్లి చూసి రమ్మని సూచించారు. అంబేద్కర్ను అవమానపరిచిన ప్రేమ్ సాగర్ రావుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఆస్తులు ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేస్తున్న కాంగ్రెస్ ధ్వంసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ, mancherial ఐబీ జంక్షన్ ధ్వంసం చేస్తున్న కాంగ్రెస్, mancherial ఐబీ జంక్షన్ కూలగొడుతున్న కాంగ్రెస్ పార్టీ.
మంచి ఆలోచన ఉన్న mancherial నియోజక ప్రజలకు అంబేద్కర్ సాక్షిగా చేతులు జోడించి ఈ ప్రయాణికానికి నేను హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నా. ప్రజా పరిపాలన కాదు, ఇక్కడ రౌడీ పరిపాలన, గుండాజం పరిపాలన, ఇక్కడ బెదిరించే పరిపాలన జరుగుతుంది. ఇక్కడ బ్రహ్మాండంగా ఇక్కడ మంచి మంచి ఉంటే తీసేశారు. ఈరోజు జంక్షన్లు మున్సిపల్ నిధులతోటి ఆనాడు చైర్మన్ కౌన్సిల్ అందరూ నాలుగు కోట్లతో నాలుగు జంక్షన్లు పెట్టిన తర్వాత ఒక దురాలోచనతోటి, మంచి మీద కక్షతోటి ఆనాడు దివాకర్ రావు, ఆనాడు మున్సిపల్ చైర్మన్ kcr గారు ప్రతిపాదించిన అన్ని కూలగొట్టాలి. ఎంత బ్రహ్మాండంగా ఉందయ్యా అబద్ధాల కోరు. ప్రేమ్ సాగర్ ఒక సందర్భం రెండు నెలల కింద ఏమంటే పదకొండు మంది తెచ్చారు, ఇంకెంతమంది కావాలన్నాడు. నువ్వు పదకొండు పదకొండు మంది ఎవరైతే చనిపోయిన అన్నవో డిసెంబర్ మూడు తర్వాత ఒక్కసారి ప్రకటించు, ఇదే అంబేద్కర్ దగ్గర నేను వేస్తాను. రాజ్యాంగ నిర్మాత నేను నువ్వు చూపెట్టిన మరుక్షణమే ఇక రాజకీయాల కోసం మాట్లాడని ఇక్కడ నేను శపథం చేస్తున్నా. నీకు దమ్ము ధైర్యం ఉంటే పదకొండు లిస్టు అంబేద్కర్ దగ్గర పెట్టు, నువ్వు పదకొండు లిస్టు అంబేద్కర్ పెట్టు నువ్వు. ఎందుకయ్యా నోరిపుతా అబద్ధమా? ఈ జంక్షన్లు ఎలాంటి లేవు, సిగ్నల్స్ లేవు, బ్రహ్మాండంగా పోతున్నాయి. అదే కరీంనగర్లో ఇందిరాగాంధీ చూడండి ఎంత పెద్దగా ఉన్నదో, అదేవిధంగా చొక్కారావు గారిది చూడండి ఎంత పెద్దగా ఉన్నదో, అదేవిధంగా శ్రీపాదరావు గారిది చూడండి కరీంనగర్లో ఎంత పెద్ద జంక్షన్ చూసిరా ఒకసారి. కరీంనగర్ జిల్లాలో చూసిరావయ్యా ప్రేమసాగర్ రావు, ఎందుకయ్యా నీకు దురాలోచన? ఇది నువ్వు కూలగొడితే నువ్వు గొప్పని అనుకుంటున్నావా? నాకన్నా పెద్ద హీరో లే అనుకుంటున్నావా? ఒకనాడు హీరో మరొకనాడు జీరో. ఈ మంచిర్యాల నియోజకవర్గంలో ఎగిరేది కూడా గులాబీ జెండా ఎమ్మెల్యే ఇక్కడ గెలుతున్న మాట కూడా చెప్పడం జరుగుతుంది. ఎన్ని నష్టం చేస్తావయ్యా? అదో పదకొండు కోట్లు, ఇదో నాలుగు కోట్లు, నీదంతా నష్టం చేసే పనేనా? ప్రజా డబ్బు ఇది, ఎవరి సొంత డబ్బు కాదు ఇది, ప్రభుత్వ డబ్బు ఇది. ప్రభుత్వ ఖజానా నువ్వు ఖాళీ చేస్తున్నావు, నువ్వు లూటు చేస్తున్నావు. ఇన్ని గడవలకు, ఇన్ని దాడులకు పూర్తిగా పోలీసు వ్యవస్థ ఆ ప్రేమ్ సాగర్ చేతులుంది, చెప్పినట్టుగా వ్యవహరిస్తున్నారు. ఎన్నడో ఒకనాడు ఏదో కమిటీ వస్తుంది, ఏదో ఒకనాడు మంచి ఆఫీసర్ వస్తాడు, మీ రంగం బయటపడుతుంది. ఇక్కడ వచ్చిన వ్యక్తి ప్రేమ్ సాగర్ ఈ గడ్డ మీద పుట్టిన వ్యక్తి కాదు. అందుకే మంచిర్యాల మీద కక్ష, ఆనాడు జిల్లా కావద్దన్నాడు, ఇంకోటి కావద్దన్నాడు, అన్ని కూలగొట్టే కార్యక్రమాలు ఇరవై ఎనిమిదిలో ఇరవై ఎనిమిదిలో అప్పుడు గుణపాఠం చెప్పండి. ఇక్కడ బ్రహ్మాండంగా రాజ్యాంగం అంబేద్కర్కి ఇలా అవి తీసేసినాను. నువ్వు ఇలా అంబేద్కర్ మీకు క్షమాపణ చెప్పలే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారితో సహా, ఇలా రాష్ట్రంలో ఉన్న మంత్రులతో సహా అంబేద్కర్ గారు పెట్టిన రాజ్యాంగాన్ని నువ్వు తీసేసినావు. ఇలా భట్టి విక్రమ గారు డిప్యూటీ సీఎం గారు, మంత్రులు రాజనరసింహ గారు, ఇంకా దళిత మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేస్ ఉన్నారు. ఈ రోజు మీ ఎమ్మెల్యే చేసిన పనిని క్షమాపణ చెప్తారా చెప్పరా? ఇలా నేను డిమాండ్ చేస్తున్నా ముఖ్యమంత్రి గారిని, భట్టి విక్రమ గారిని, రాజు నరసింహ గారిని, దళిత ఎమ్మెల్యేలను ఈ రాజ్యాంగ రాజ్యాంగాన్ని కూడా తీసేసిందంటే, అంబేద్కర్ రాజ్యాంగం తీసిందంటే ఇలా అంబేద్కర్ని అవమానపరిచిన ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రేమ్ సాగర్ రావు ప్రేమ చేసింది కాబట్టి ప్రేమ్ సాగర్ మీద చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నా.